వైసీపీ గవర్నమెంట్కి అయితే అక్కడ 112 నుంచి 143 వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ టీడీపీ అండ్ కూటమికి తీసుకుంటే మీకు 30 చిల్లర నుంచి 60 చిల్లర వరకు వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే టైట్ ఫైట్ అక్కడ 1 to 1 నడుస్తుంది, ఫేస్ టు ఫేస్. సో ఒక 30 నుంచి 40 స్థానాల వరకు టైట్ ఫైట్. ఈ టైట్ ఫైట్లో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి, ఎవరికి తక్కువ సీట్లు వస్తాయి మెజారిటీ మీద ఉంది తప్పనించి స్టాండర్డ్గా అంటే మ్యాజిక్ ఫిగర్ ఎవరు క్రాస్ చేస్తారు అని అనుకుంటే వైసీపీ గవర్నమెంట్కి ఎక్కువగా క్రాస్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి.
ఉన్నాయి. ఓకే, అయితే ఇప్పుడు మీరు చేసిన సర్వేస్తో పాటుగా కేకే సర్వేస్ ఉంది, అట్లాగే మన ఆరా మస్తాన్ గారి సర్వేస్ ఉన్నాయి, రైజ్ సర్వేసెస్ ఉన్నాయి. సో వీళ్ళు చూసుకుంటే ఇప్పుడు వైసీపీ అని మీరు చెప్పినంత క్లారిటీగా ఆరా మస్తాన్ గారు ఇచ్చారు. కానీ మిగతా సర్వేలు చూసుకుంటే కూటమికే అని, పైగా ఇప్పుడు మీరు ఇచ్చిన సర్వేస్కి ఆరా మస్తాన్ గారు ఇచ్చిన సర్వేస్కి టోటల్ డిఫరెంట్గా ఉంది. పర్టికులర్గా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఇవన్నీ చూస్తే అసలు వైసీపీ అక్కడ ఏమీ ఉండదు కంప్లీట్గా. వాళ్ళు పోటీ చేసిన స్థానాలకు అసలు ఏమీ గెలవదు, ఒక సీట్ కూడా రాదు. వాడు టీడీపీ ఎన్ని పోటీ చేస్తే అన్ని స్థానాలు నెగ్గుతుంది, జనసేన అంతే అని ఇలా ఉంది. సో ఈ కంపారిజన్ సర్వేలలో సో ఎట్లా బేరీజ్ వేయచ్చు అంటారు?
అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఆస్పెక్ట్స్ కాదు. ఇప్పుడు రూరల్ ప్రాంతాలకు వెళ్ళిపోయినప్పుడు మీకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కోట్ వేసుకున్న వ్యక్తిని తీసుకెళ్ళి రూరల్ ప్రాంతం బతకమంటే బతుకుతాడా? ఉండలేడు. The same thing rural బ్యాక్గ్రౌండ్లో ఉన్నవాడు అర్బన్ ఏరియాకి వచ్చినా కూడా అతను కూడా ఇమీడియట్గా సస్టైన్ అవ్వాలి, బతకలేడు, టైం పడుతుంది. రూరల్లో ఉన్న వాళ్ళకి ప్రొపగండా ఏం చేయాలనో రూరల్ ప్రొపగండానే చేయాలి, అర్బన్ వాళ్ళకి అర్బన్ ప్రొపగండా చేయాలి. వన్ వర్డ్లోనే మొత్తం స్టేట్ అంతా పాలిటిక్స్ నడుస్తుంది అనేది హైలీ ఇంపాసిబుల్. మీరు ఒక సెగ్మెంట్స్ పెట్టుకున్నప్పుడు ఒక 10 అంశాలు పెట్టుకుంటే ఆ 10 అంశాలలో ఒక రూరల్కి ఉంటుంది, ఒకటి అర్బన్కి ఉంటుంది, ఒకటి ఎంప్లాయీస్కి ఉంటుంది, ఒకటి థింక్ ట్యాంకర్స్కి ఉంటుంది, ఒకటి క్యాపిటలిస్ట్లకు ఉంటుంది. ఇట్లా ఓవరాల్గా వెళ్ళాలి. మీరు రూరల్ సైడు 70 సంవత్సరాల నుంచి సస్టైనబుల్ లైఫ్ అనేది లేదు. ఇప్పుడు సస్టైనబుల్ లైఫ్ అయితే ఎప్పుడైతే మీకు ఎస్టాబ్లిష్ అయిందో దానివల్ల వాళ్ళు విద్య కావాలనుకుంటున్నారు, మంచి వైద్యం కావాలనుకుంటున్నారు, డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు, ఇవన్నీ కావాలనుకుంటున్నారు. ఇవన్నీ కావాలంటే ఫస్ట్ వాళ్ళు సస్టైనబుల్ అవ్వాలి కదా.
అవును అవును.
ఆ సస్టైనబిలిటీ దాంట్లో ఏ గవర్నమెంట్ మనకు సస్టైన్గా చూసుకుంటుంది, ఏ గవర్నమెంట్ మనకు సస్టైనబిలిటీని ఇవ్వగలుగుతుంది అనేది రూరల్ బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నప్పుడు వాళ్ళు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్కి ఎక్కువగా మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే గతంలో గవర్నమెంట్లు మీకు లోన్స్ ఇచ్చేవి, సబ్సిడీస్ ఇచ్చి మనకి కట్టమని చెప్పేవి. వాళ్ళు ఇంకా కట్టుకోవడం తీసుకోవడం కట్టుకోవడం తీసుకోవడం లైఫ్ ఎప్పుడు డెవలప్ అయింది.
అవును,
సో ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే అసలు కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద తీసుకుంటే చాలా వచ్చేసింది. అంటే అది వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ఎవరైనా బెనిఫిట్ ఇచ్చే వాళ్ళకి ఎక్కువ తీసుకుంటారు తప్ప బెనిఫిట్ ఇవ్వని వాళ్ళకి చూసుకోరు.
బెనిఫిటే.
డెవలప్మెంట్ అనే పాయింట్ తీసుకున్నప్పుడు డెవలప్మెంట్ అనేది కంటిన్యూషన్ ప్రొసీజర్, ఇది ఓవర్ the night జరిగేది కాదనేది పబ్లిక్ అది క్లియర్ కట్గా తెలుసు. సో స్టెప్ బై స్టెప్ అనేది ఏదైనా అవుతుంది తప్ప ఇమీడియట్గా ఓవర్ the night మీకు అమరావతి ఎస్టాబ్లిష్ అవ్వదు, ఓవర్ the night మీకు స్టేట్ మొత్తం డెవలప్ అయిపోదు. It's takes time. Even మీకు మీడియా చెప్పే ప్రకారంగా తీసుకున్న రోడ్లు కానీ లేకపోతే ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ థింగ్స్ చూసుకుంటే మనకు ఏమవుతుంది, అది day by day day by day పడుతుంది. మీరు అదే క్యాపిటల్ సిటీలో విజయవాడ, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్స్ ఎప్పుడో అయ్యాయి. 50 ఏళ్ళు దరిదాపులకి ఇప్పుడు దాకా కూడా సరిగ్గా మీకు శానిటేషన్ లేదు.
అవును.
మరి గతంలో ఇప్పుడు ఇన్న మినిస్టర్, చీఫ్ మినిస్టర్ chandrababu నాయుడు గారు ఉండినారుగా, అప్పుడు ఎందుకు అవ్వలే? Is all questions చాలా ఉన్నాయి అక్కడ. ఇప్పుడు అమరావతిని స్టేట్ క్యాపిటల్ కింద చేసి మెట్రోపాలిటన్ దానికి చేయాలని అనుకుంటే ఓవర్ the night అక్కడ తీసుకొచ్చి మీరు బిల్డింగ్స్ కట్టలేరు కదా, జనాల్ని కూడా తీసుకురాలేరు కదా, కోట్లాది మంది జనాన్ని తీసుకురాలేరు.
అవును అవును.
2 కోట్ల మందిని తీసుకురాండి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? జనాలు పుట్టాలి, పెరగాలి, పెళ్లి చేసుకోవాలి, వాళ్ళు పిల్లల్ని కనాలి.
<laughs> ఒక జర్నీ ఉంటుంది, సైకిల్ ఉంటుంది.
ఇది it's cycle, ఒక జర్నీ ఉంటుంది, ఒక 2 జనరేషన్స్ పడుతుంది.
అవును.
ఆ 2 జనరేషన్స్ వెయిట్ చేయకుండా ఓవర్ the night అయిపోతుంది అని అనుకోవడం, చూపించడమే వాళ్ళకి అక్కడ ప్రజలకు ఎవరు కూడా అంతు చిక్కని ప్రశ్న. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే రిలయబిలిటీ గవర్నమెంట్స్ని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకే మీకు వైసీపీని తీసుకుంటే ఒకసారి ఒకవేళ మేము బెటర్మెంట్ చేసి ఉంటే కన్నా ఓటేయండి, లేకపోతే వేద్దండి అని డైరెక్ట్గా గవర్నమెంట్లో జగనే చెప్పేస్తున్నారు.
సో ఓపెన్గా చెప్పారు. అవును.
సో పబ్లిక్ కూడా ఏంటంటే నెంబర్ ఆఫ్ మెజారిటీ ఎవరైతే రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీకి ఎక్కువ మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి.
సార్, ఇక్కడ రెండు కీలకమైన అంశాలు సార్. నిన్న ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయిన తర్వాత మెయిన్గా రెండు కీలకమైన అంశాలు ఏంటంటే, కూటమి రావడానికి ఎక్కువ అవకాశం ఉంది అనేది కేకే సర్వేలో కానివ్వండి, రైజ్లో కానీ తెలిపింది. దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు ఇలా వచ్చింది సర్వే, ఇంత పాజిటివ్గా వచ్చిందంటే ఒక రీజన్. సో జగన్మోహన్ రెడ్డి గారి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో కానివ్వండి, డెవలప్మెంట్ లేదు, లేకపోతే అక్కడ కరెక్ట్గా ఏమీ నిధులు సరిగా ఉపయోగించలేదు, ఇది ఉంది. ఈ కాబట్టి Chandrababu Naidu let me finish.
అంటే యా చెప్పండి.
So అదే ఇప్పుడు గవర్నమెంట్ మారి కొంచెం చేంజ్ ఓవర్ కనుక వస్తే సో ఇంకొంచెం ఇప్పుడు బెటర్గా ఉంటుందేమో, అంటే ఆయన ఒక సింగపూర్లో చేస్తాను అమరావతి అని చెప్పడం కానివ్వండి, హైదరాబాద్ హైటెక్ సిటీని గురించి కంపేర్ చేసి చెప్పడం కానివ్వండి, ఇవన్నీ రీజన్స్. అయితే ఇప్పుడు ఆ బేసెస్లోనే కూటమికి ఇన్ని స్థానాలు ఖచ్చితంగా వస్తాయి అన్నది ఈ సర్వేల ద్వారా ఒక కన్క్లూజన్ లాగా వచ్చింది.
ఓకే.
అయితే మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే, మీరు కానీ ఆరా మస్తాన్ గారు కానీ ఇచ్చిన సర్వేల ప్రకారం కానీ చూస్తున్నట్లయితే చాలా డెప్త్గా ఇచ్చారు మీరు. అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి అట్లా ప్రతి దీని నుంచి ఇచ్చారు. దాని ప్రకారం చూసుకున్నట్లయితే సో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అంటే ప్రవేశపెట్టిన పథకాలు కానివ్వండి, సో పేద ప్రజలకు ప్రత్యేకంగా వాళ్ళకి అందినటువంటి లబ్ధి కానివ్వండి చూసుకున్నట్లయితే మాకు ఇదే గవర్నమెంట్ కంటిన్యూగా ఉంటే బాగుంటుంది అన్నది ఈ మీ సర్వేలలో తెలుస్తుంది.
గుడ్.
సో యాక్చువల్గా ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
సి, ఏ పొలిటికల్ పార్టీ వచ్చినా మేనిఫెస్టోలో వెల్ఫేర్ లేకుండా ఏదన్నా వచ్చిందా?
అవును.
వచ్చిందా?
లేదు.
అయిపోయింది.
హ్మ్.
మీరు అడిగిన ఇంత ప్రశ్నకి ఒకటే ఆన్సర్.
హ్మ్.
ఏ పొలిటికల్ పార్టీ అయినా మేనిఫెస్టోలో వెల్ఫేరే పెట్టింది.
హ్మ్.
అది తీసేసి రమ్మని చెప్పండి, ఎవరినైనా తీసేసి ప్రొపగండా చేయమని చెప్పండి, no chance.
హ్మ్. Okay.
So public majority ఎవరేం కోరుకుంటున్నారో దాన్నే ప్రివైలింగ్ ఉంటుంది తప్ప మైనారిటీస్ ఇదేమి ఉండదు.
హ్మ్. ఓకే.
సో మీకు మేబీ ఉండొచ్చు ఇంటలెక్చువల్స్, థింక్ ట్యాంక్ రకరకాల రకరకాలు ఆలోచిస్తారు, కానీ వాళ్ళు ఎంత పర్సంటేజ్?
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా తక్కువ పర్సంటేజ్. ఎక్కువ శాతం ఏం కోరుకుంటున్నారు అదే కదా important.
హ్మ్.
That's it.
హ్మ్.
So majority people ఏం కోరుకుంటున్నారంటే చేంజ్ ఓవర్ కంటే సస్టైనబిలిటీ ఉంది కాబట్టి let's continue అనేది చూసుకుంటున్నారు.
అయితే ఇప్పుడు కొంత వ్యతిరేకత అయితే ఉంది వైసీపీ మీద అనేది.
వ్యతిరేకత వైసీపీకే కాదు, టీడీపీకే కాదు, ఎప్పుడైనా కూడా వ్యతిరేకత ఎలక్షన్ జరిగే టైంలో కూడా ఉంటుంది.
ఓకే.
వ్యతిరేకత లేకుంటే వేరే పార్టీకి వేరే క్యాండిడేట్కి ఓట్లు పడవు.
హ్మ్.
ఓట్లు పడుతున్నాయంటే అర్థం ఏంటి? వ్యతిరేకత ఉందనే కదా.
ఖచ్చితంగా.
ఒక ఎక్స్ అనే క్యాండిడేట్ గెలిచాడు, వై అనే క్యాండిడేట్ ఓడిపోయాడంటే అర్థం ఏంటి?
అవును. హ్మ్.
నీకు వ్యతిరేకత ఉంది.
సో ఉంది. హ్మ్.
గెలిచినోడి మీద కూడా వ్యతిరేకత ఉంది, ఓడినోడి మీద కూడా వ్యతిరేకత ఉంది.
హ్మ్.
అంటే ఓడిన వాళ్ళ మీద వ్యతిరేకత ఎక్కువ శాతం ఉంది, గెలిచిన వాళ్ళ మీద వ్యతిరేకత తక్కువ శాతం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓడిపోయిన వాళ్ళకి గెలిచిన వాళ్ళకి మార్జిన్ మీకు మెజారిటీ ఒక 50,000, 20,000, 10,000, 5,000 ఉంటుంది కదా. అంటే 5,000 మంది ఎక్కువగా ఓడిపోయిన వాళ్ళని వద్దనుకుంటున్నారు, గెలిచిన వాడిని ఆ పర్సంటేజ్ వాళ్ళందరూ వద్దనుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో గెలిచినా ఓడినా కూడా వద్దనుకునే వాళ్ళు కావాలనుకునే వాళ్ళు రేషియోస్ని బేస్ చేసుకుని గెలచడం జరుగుతుంది.
ఓకే.
అదే రేపు ఎలక్షన్స్లో కూడా 1 to 2% మార్జిన్లో మాత్రమే ఏ పొలిటికల్ పార్టీ అయినా వచ్చే అవకాశం ఉంది తప్ప ఏదో భారీ మెజార్టీలో 5% 4% వచ్చే సమస్యలు అయితే లేవు.
హ్మ్. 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 సో అలా అయితే సో ఖచ్చితంగా నెక్ టు నెక్ టఫ్ ఫైట్లోనే ఉన్నారంటారు.
5 నుంచి 10, 15 వేలు టఫ్ ఫైట్లు, అన్ని టఫ్ ఫైట్స్.
ఓకే. అయితే ఇప్పుడు కొన్ని కొన్ని సర్వే దీంట్లో ఏం చెప్తున్నారంటే టఫ్ ఫైట్ కంటే ఇప్పుడు మనం అనుకున్న టఫ్ ఫైట్ కంటే కూడా ఎక్కువ రేషియోలో టీడీపీ వస్తుంది అనేది కొన్ని సర్వేస్ చెప్తుంటే, ఎక్కువ రేషియోలో వైసీపీ వస్తుందని కొన్ని సర్వేస్ చెప్తున్నాయి. సో ఇవి 100% నిజం ఉండకపోవచ్చు అని.
చాలా ఈక్వేషన్స్ మారాయండి. ఒకటి ఇప్పుడు మీకు 2019 ఎలక్షన్స్ జరిగిన తర్వాత క్యాస్ట్ కమ్యూనిటీ ఈక్వేషన్స్ కావచ్చు, లేకపోతే పోలరైజేషన్ సైడ్స్ కావచ్చు, ఇవన్నీ డివిజన్స్ అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఆయా పొలిటికల్ పార్టీస్లో ఉన్న చోటా మోటా లీడర్స్ అందరూ బయటకు వచ్చేసారు, కొత్త పొలిటికల్ పార్టీలు పెట్టారు, వాళ్ళు బీఫామ్లు ఇచ్చారు, నామినేషన్ ఇచ్చారు, స్ప్లిట్ అయింది.
హ్మ్.